ఎండాకాలం స్టార్ట్ అయింది అంటే చాలండి, బయట వేడి, లోపల వేడి, ఇంక ఇదంతా చాలదు అన్నట్టు కడుపు వేడి. ఈ కడుపు వేడి తగ్గించుకోవడానికి ప్రతిసారి మెడిసిన్సే కాకుండా ఈ మెంతిగుండ వాడడం కానీ అలవాటు చేసుకున్నారనుకోండి, ఇంకా కడుపు వేడయిందంటే చాలు, మనం బయట మందుల మీద పడవలసిన అవసరం లేదండి. ఇది చాలా చాలా మంచి మందు అండి. ఇలాగ చిన్న బ్రౌన్ షేడ్ వచ్చినంత వరకు మీడియం టు లో ఫ్లేమ్లో వేపుకోవాలండి. ఇప్పుడు ఇది బాగా వేగిపోయింది. దీంట్లో పక్కన తీసేసుకొని మీరు జీలకర్ర దీంట్లో వేయాలనుకుంటున్నారా, వాము వేయాలనుకుంటున్నారా, అది మీరు చూసుకొని చూస్ చేసుకోండి. నేనైతే జీలకర్ర వేసుకున్నాను, ఎందుకంటే డైజెషన్ చాలా మంచిది కాబట్టి. మా ఇంటి దగ్గర ఉన్న కొంతమంది చిన్నపిల్లలకైతే కడుపు వేడయ్యేసి ట్యాబ్లెట్లు వేసి తగ్గిపోతుంది, తర్వాత మళ్ళీ ఈ ప్రాబ్లం అనేది కంటిన్యూ అవుతుంది. అప్పుడు నేను ఈ మెంతిగుండ కోసం చెప్పాను. చెప్పడం కాదండి, నా దగ్గర ఉండేది కొద్ది కొద్దిగా వాళ్ళకి ఇచ్చాను. అప్పుడు వాళ్ళకి చక్కగా తగ్గిపోయింది. అప్పుడు ఎలా చేయాలి ఏంటి అంటే వాళ్ళకి దీనికోసం అయితే చెప్పాను. నేనైతే ఈ మెంతిగుండ సంవత్సరం అంతా వాడుతూనే ఉంటానండి. ఈ మెంతిగుండ కానీ ఒక్కసారి వాడడం అనేది అలవాటు చేసుకుంటే ఇక మనం ట్యాబ్లెట్లు వాడాల్సిన అవసరం అనేది ఏమీ ఉండదండి. ఇది ఎర్లీ మార్నింగ్ ఒక స్పూన్ మెంతిగుండ తీసుకొని పల్చగా మజ్జిగను కలిపేసి కానీ తీసుకుంటే మనకి మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుందండి.